నమస్కారం. వేదిక మీద ఆసీనులైన పెద్దలకి, శివరామయ్య గారికి, సర్పంచ్ గారికి, చలపతి ఆంజనేయులు గారికి, అట్లానే డాక్టర్ కృష్ణ గారికి, హనుమంతరావు గారికి, ఇతర పెద్దలకి, అట్లనే నన్ను ఇక్కడికి ఈ సమావేశానికి ఆహ్వానించిన సాంబశివరావు గారికి అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. ఇప్పుడే నేను రాగానే ఒక మంచి ప్రోగ్రాం చేశారు పిల్లలు. జనరల్గా ఆగస్టు 15కో జనవరి 26కో స్కూల్స్లో ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ పార్టీ పాట అయినా చక్కటి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు పిల్లలందరూ. ఆడపిల్లలు మన సంస్కృతి సంప్రదాయాలని కనపడే విధంగా లంగా ఓణీలతోటి చక్కగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని బాగా కనపడ్డారు. అందరికీ, మీ అందరికీ నా ఆశీస్సులమ్మా. మగపిల్లలు కూడా బాగానే చేశారు. అందరికి కూడా నా కంగ్రాట్స్. ఈ రోజున మన సంస్కృతి సంప్రదాయాలని మర్చిపోకుండా మొన్న 3 రోజుల నుంచి కూడా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్న కాకతీయ యూత్ వారికి నా యొక్క ప్రత్యేకమైన అభినందనలు. గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం కాకుండా నేను 2023లో ఇక్కడికి రావడం జరిగింది. 23లో నేను అప్పుడే సీటు కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భాల్లో ఇక్కడే ఎన్టీ రామారావు గారి విగ్రహం, పార్టీ ఆఫీసు ఓపెనింగ్ చేసి అటుపక్క మీటింగ్ పెట్టారు. ఆ రోజు నాకు ఎటువంటి పదవి కూడా లేదు. స్నేహధర్మం మీద సాంబశివరావు నన్ను పిలవడం జరిగింది. నేను ఇక్కడ రావడం జరిగింది. సాధారణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు సభలో కూడా అయ్యన్న పాత్రుడు గారు, నరేంద్ర గారు, ఆంజనేయులు గారు, యోధాని యోధుల దగ్గర మధ్య నేను ఉండటం జరిగింది. కరెక్ట్గా సంవత్సరం తిరిగేలోపు మనకు ఎలక్షన్లు రావటం, నాకు సీట్ రావటం, నేను M.L.A అవటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ గ్రామంతో ప్రత్యేకించి సెంటిమెంట్ కూడా ఉంది. ఈ శివాలయంకి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ నేను రెగ్యులర్గా పూజల నిమిత్తం వస్తుంటాను. ఏ పని మొదలు పెట్టాలన్నా ఫస్ట్ నేను ఈ మోతడక గుడి దగ్గరికి వచ్చి పూజ చేసుకొని ఏ పని మొదలు పెట్టినా మొదలు పెడుతుంటాను. అట్లానే నాకు సీటు రాకముందు నేను ఇక్కడే పూజ చేయించుకోవడం జరిగింది. సీటు వచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీలోకి మొట్టమొదటి రోజు వెళ్ళే రోజు PEDAKURAPADU కాన్స్టిట్యున్సీకి అద్దు ఇదే mothadaka 14 మైళ్ళ దగ్గర నుంచి మాకు కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అయింది. ఇక్కడ పూజ చేసుకొని నేను కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టడం జరిగింది.
నేను విజయం సాధించడం జరిగింది. అందువల్ల నాకు నేను సెంటిమెంట్గా భావిస్తుంటాను ఈ గుడిని. మా కాన్స్టిట్యున్సీలో మాకు వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి గుడి ఎంత సెంటిమెంటో, నాకు ప్రత్యేకించి ఇక్కడ మోతడక ఈ గుడి కూడా అంతే సెంటిమెంటు. ఈ గుడి ప్రతిష్ఠించింది కూడా నా గురువు గారు అవుతారు. ఆయన మా విలేజ్లో కూడా ఆయన చేత నేను సాయిబాబా గుడి ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రకమైన సెంటిమెంట్ ఉంది. అట్లనే ఈ గ్రామంలో ఇట్లా జనరల్గా గెస్టులు చివరి మాట్లాడమంటారు. అందరూ మాట్లాడినాక నేను మాట్లాడటానికి ఏముండదు. నేను ఏదన్నా మాట్లాడుతున్నా కూడా అందరూ చెప్పిందే కదా ఈయన మళ్ళీ చెప్తున్నాడు ఏంది అనుకుంటారు. అందువల్ల ఎక్కువగా చెప్పుకుంటా రెండే రెండు మాటలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో రాజధాని అమరావతి డెవలప్ అవుతుంది. రాజధానికి నైరుతిలో ఉన్నాం ఈ గ్రామం. ఈ గ్రామం ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you very much.